ఎండగాని నీడగాని ఏమైనా గాని కొండల రాయడే మా కుల దైవము, కొండల రాయడే మా కుల దైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని, ఎండగాని నీడగాని ఏమైనా గాని, కొండల రాయడే మా కుల దైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని, తేలుగాని పాము గాని, తేలుగాని పాము గాని, దేవపట్టైన గాని, గాలి గాని ధూళి గాని కానీ ఏమైనా, తేలుగాని పాము గాని దేవపట్టైనా గాని, గాలి గాని ధూళి గాని కానీ ఏమైనా, కాలకోట విషమైన గక్కున మింగిన నాటి నీలవర్ణుడే మా నిజ దైవము. కాలకూట విషమైన గక్కున మింగిన నాటి నీలవర్ణుడే మా నిజ దైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని, కొండల రాయడే మా కుల దైవము, కొండల రాయడే మా కుల దైవము. చీమగాని దోమగాని చలది ఏమైనా గాని, చీమగాని దోమగాని చలది ఏమైనా గాని, గాము గాని నాము గాని కానీ ఏమైనా, గాము గాని నాము గాని కానీ ఏమైనా, పాములన్నిటి మింగే బలుతేజి పైనున్న, పాములన్నిటి మింగే బలుతేజి పైనున్న, ధూమకేతువే మాకు దొర దైవము. పాములన్నిటి మింగే బలుతేజి పైనున్న, ధూమకేతువే మాకు దొర దైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని, కొండల రాయడే మా కుల దైవము, కొండల రాయడే మా కుల దైవము. ఎండగాని నీడగాని ఏమైనా గాని, పిల్లి గాని నల్లి గాని పిన్ని ఎలుకైనా గాని, పిల్లి గాని నల్లి గాని పిన్న ఎలుకైనా గాని, కళ్ళగాని పొల్లగాని కానీ ఏమైనా, పిల్లి గాని నల్లి గాని పిన్న ఎలుకైనా గాని, కళ్ళగాని పొల్లగాని కానీ ఏమైనా. బల్లిదుడై వెంకటాద్రి పైనున్న అతడే, బల్లిదుడై వెంకటాద్రి పైనున్న అతడే, మమ్మెల్ల కాలమును నేలే ఇంటి దైవము. బల్లిదుడై వెంకటాద్రి పైనున్న అతడే, మమ్మెల్ల కాలము ఏలేటి దైవము. ఎండ కాని నీడగాని ఏమైనా గాని కొండల రాయడే మా కుల దైవము, కొండల రాయడే మా కుల దైవము, కొండల రాయడే మా కుల దైవము, మా కుల దైవము.